మంచితనం, మానవత్వం ఉంటే ఎంతటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుంది. కానీ అవన్నీ నాకెందుకులే అనుకుంటే, దానివల్ల నాకు ప్రయోజనం ఏంటి అని అనుకుంటే ఎలాంటి అనర్థాలు ఎలా ఉంటాయో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కొన్నిసార్లు అధికారులు చేసే పనులు ప్రజలకు తీవ్ర ఇబ్బందులను తెచ్చిపెడుతుంటాయి. తాజాగా ఒక రోడ్డు కాంట్రాక్టర్ స్థానిక అధికారులు చేసిన పనికి ప్రజల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాపట్ల జిల్లా దేశాయిపేట పంచాయతీ ఆమోదగిరిపట్నంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద 4.10 లక్షలతో 68 మీటర్ల సిమెంట్ రోడ్డు నిర్మించారు. సాధారణంగా రోడ్డు నిర్మాణంలో ఏమైనా అడ్డొస్తే వాటిని పక్కకు తీసి రహదారి నిర్మించాల్సిన బాధ్యత అధికారులు, కాంట్రాక్టర్స్ పై ఉంటుంది. కానీ వారు అవేమీ పట్టించుకోకుండా రోడ్డు పక్కన కారు ఉంటే దాన్ని అలాగే ఉంచి రోడ్డు వేశారు. దీనిపై కాంట్రాక్టర్ను వివరణ అడగ్గా తీయటానికి తాళం లేకపోవడంతో కారుని అలాగే ఉంచి సిమెంట్ రోడ్డు నిర్మాణం చేశామని చెప్తున్నాడు. ఇదే విషయాన్ని అధికారులను అడగ్గా కొత్తగా సిమెంట్ రోడ్డు వేస్తున్న సందర్భంలో రోడ్డు పక్కన ఉన్న కారు ఆ వాహనం తీయాలని ఎన్నిసార్లు చెప్పినా సరే తీయకుండా కారు యజమాని వెళ్లిపోయాడని అధికారులు చెప్తున్నారు. ఇక గత ఏడాది కారు యజమాని వల్లే రోడ్డుకు నిధులు మంజూరైనా వెనక్కి వెళ్లాయని, కారు ఉంచిన స్థలం తనదేనని చెప్తున్నాడని అధికారులు అంటున్నారు. ఎప్పటి నుంచో రోడ్డు నిర్మించాలనే డిమాండ్ ప్రజల నుంచి ఉందని, ఇక ఇప్పటికే పనులు ఆలస్యం కావడం వల్ల కాంట్రాక్టర్ రోడ్డు నిర్మించారని అధికారులు మాట దాటేస్తున్నారు. ఇదిలా ఉంటే అధికారులు ఎలాంటి సర్వే చేయకుండా హడావుడిగా రోడ్డు నిర్మించారని, అధికారుల తీరుతో తనకు నష్టం వాటిల్లిందని వారిపై చర్యలు తీసుకోవాలంటూ కారు యజమాని డిమాండ్ చేస్తున్నాడు. ప్రస్తుతం ఇంటి ముందు పార్క్ చేసిన కారుని అలాగే ఉంచేసి రోడ్డు వేసిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.